Hi, hello, namaste. Welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ మనం వరంగల్లోని ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్నాము. సో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, నరేంద్ర గారి పనితీరు ఎలా ఉంది, అసలు ఆయన ప్రజలకు ఏమైనా సమస్య ఉన్నప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఉంటుంది, రెస్పాన్స్ ఎలా ఇస్తాడు, అండ్ ఇప్పుడు ఎలక్షన్స్ కూడా త్వరలో జరగబోతున్నాయి నవంబర్ 30వ తారీఖుకి. సో ఇక్కడ ఉన్న ప్రజలని అడిగి ఒకసారి వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ ఏంది అని చెప్పేసి సో మన ఛానల్ నుంచి ఒకసారి సర్వే అయితే చేయబోతున్నాము. సో ఇక్కడ కొందరు మహిళలు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేద్దాము. ఇక్కడ ఒక ఆంటీ అయితే కూర్చుంది, చాలా బిజీగా ఉంది ఫోన్ లో. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే రా. లీలావతి.
లీలావతి గారు. సో లీలావతి గారు, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ మంత్ ఎలక్షన్ జరగబోతున్నాయి నవంబర్ 30వ తారీఖుకి. సో ఈసారి అధికారంలోకి ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
ఇక టీఆర్ఎస్ గెలిస్తేనే బాగుంటదిరా.
ఎందుకండి?
ఎందుకు అన్ని పథకాలు పెట్టిండు, ఎవరు సాధించింది సాధించిండు, ఆయన గెలిస్తేనే బాగుంటది. మధ్యలో ఎవరు వేరే వాళ్ళు ఎవరు వచ్చినా మళ్ళా బాగుండదు, బాగుండదు.
బాగుండదు. ఇప్పటి వరకు కేసీఆర్ గారు పెట్టిన పథకాలు మీకు ఏమైనా ఐడియా ఉన్నాయా ఆంటీ?
ఎందుకు ఐడియా లేవురా? షాదీ ముబారక్ ఉన్నది, కళ్యాణ లక్ష్మి ఉన్నది, దళిత బంధు ఉన్నది, మన మిషన్ భగీరథ నల్లాలు ఉన్నాయి, బీసీ బంధు ఉన్నది.
బీసీ బంధు.
ఎందుకు లేవురా? పథకాలు బాగానే ఉన్నాయి, రోడ్లు బాగానే ఉన్నాయి, పథకాలు బాగానే చేసింది. ఇక ఇంతకంటే ఎవరు చేసిండ్రా? పింఛన్లు, ఇంకా ఇంతకంటే ఎవరు చేసిండ్రు ఎక్కువ చెప్పు? అంతే కదా.
కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్నిగానమైనాయి.
అవును, అయినే కదా.
మీ కళ్ళలో ఆనందం మాకు కనిపిస్తుంది. అంటే కేసీఆర్ పైన ఉన్న అభిమానంతో మీరు చెప్తున్నారా, లేదు అనంటే కష్టపడి తెచ్చుకున్న, కొట్లాడి కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ కాబట్టి మీరు ఇట్లా మాట్లాడుతున్నారా, లేదంటే కేసీఆర్ గారి నాయకత్వం, లేదంటే ఆయన యాజ్ అ నాయకుడుగా ఆయన చేస్తున్న పనులను బట్టి మాట్లాడుతున్నారు?
లేదురా, కష్టపడి తెలంగాణ సాధించిండు కేసీఆర్ గారే.
ముందుండి నడిపించండి.
ముందుండి నడిపించింది కేసీఆర్ గారే. అన్ని అభివృద్ధి పనులు కూడా చేసేది ఆయనే చేస్తాడు, ఎవరు కూడా సాధించలేరు. వాస్తవం కూడా మన కళ్ళ ముందు చూస్తా అంటే అవుపడుతుంది కాదమ్మా. అట్లా
ఓకే. ఇప్పుడు కేసీఆర్ పెట్టిన పథకాలన్నీ చాలా వరకు ఎవరైతే లోకల్ పొలిటికల్ లీడర్స్ అయితే ఉన్నారో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే అందుతున్నాయి అని చెప్పేసి చాలా వరకు ఆరోపణలు జరుగుతున్నాయి. సో అది ఎంతవరకు నిజం? మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా జరిగిందా ఇప్పటివరకు?
అది అంతా రాంగ్ మాటలు రా. అది చూస్తా అంటే తట్టుకోలేని వాళ్ళు ఎన్నో మాట్లాడతారు. ఇప్పుడు ఎందుకంటే అమ్మ 99 చేసినా వందల ఒకటి చేయకుండా చేయలేదన్న పేరు బదనాం చేస్తారు. అది రాంగ్. అది విన్నవా? మేము కార్యకర్తలు ఎవరైనా కార్యకర్తలు జనాలు ఓట్లు ఎందుకు వేస్తారా? వేయరు కదా. 2 సార్లు సీఎం అయ్యిండు అని అంటే ఇక మీరే అర్థం చేసుకోండి. ఇప్పుడు మూడోసారి కూడా కాబోతున్నాడు.
గట్టి పోటీ ఏదన్నా పార్టీ ఇవ్వబోతుందా, లేదంటే అసలు ఇచ్చే ఛాన్సే లేదా కేసీఆర్ కి?
కేసీఆర్ కి ఛాన్స్ ఎందుకు లేదురా?
పోటీ ఇచ్చేవాళ్ళు పార్టీ ఏదన్నా ఉందా లేదా?
పోటీయా వస్తారు, వచ్చే వాళ్ళు ఎంతో మంది వస్తారు రా. ఎదుర్కొనే శక్తి కేసీఆర్ గారికి ఉన్నది, దమ్ము ఉంది ఆయనకు, అన్ని ఉన్నాయి ఆయన దగ్గర. ఎవరు వచ్చినా ఏం కాదు, ఇట్లా పక్కకు నెట్టేసుకుంటూ పోతాడు అంతే. వీళ్ళెవరు తుమ్ముతే పోయే వాళ్ళని నెట్టేసుకుంటూ పోతాడు అంతేగా.
సో మొత్తానికి పోటీ అయితే ఎవ్వరు లేరు. ఈసారి కూడా మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టబోతుందని చెప్పేసి అంటున్నారు.
కొట్టబోతున్నాడు, ఎవరు లేరు, ఎవరు రారు, అంత దమ్ము ఎవరికి లేదు తెలుసా? కేసీఆర్ గారికి ఉన్న దమ్ము ఎవరికి లేదు, ఎవరు చేయలేదు కూడా అసలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం ఏం చేసిండ్రా, ఏం సాధించిండ్రు? ఒకటి చూపించమనండి, ఒకటి చెప్పమనండి, మేము దానికి ఒప్పుకుంటాం.
ఆరోగ్యశ్రీ దీనిలో వీటి గురించి మాట్లాడుతున్నారు కదా, 2 రూపాయలకి కిలో బియ్యం అని చెప్పేసి.
2 రూపాయల కిలో బియ్యం అని చెప్పేసి వాళ్ళు ఇచ్చుడు, అది ఎప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిండు. ఆ తర్వాత ఎవ్వరు కూడా అట్లాంటి అమలు ఏం చేయలేదు, ఆయన పెట్టిన పథకాలే. ఆ తర్వాత ఇప్పుడు కేసీఆర్ గారు పెట్టిండు, వాళ్ళు 2 రూపాయలు. ఇప్పుడు అట్లా అనుకుంటే కేసీఆర్ రూపాయికి కిలో బియ్యం ఇస్తాడు కాదురా.
కానీ అది ఎవరు ఏమంటారు అబ్జర్వ్ చేస్తలేరు కదా.
అప్పుడు వాళ్ళు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు, ఇప్పుడు కేసీఆర్ గారు కిలోకు 1 రూపాయికి కిలో బియ్యం ఇస్తాడు, ఉచిత బియ్యం కూడా ఇస్తాడు. అది కూడా మనం అబ్జర్వ్ చేయాలి కాదమ్మా. అట్లా రైతు విషయంలోకి అయితే ఇంకేందిరా వాళ్ళకు, రైతు విషయంలోకి అయితే వాళ్ళకి ఇన్సూరెన్స్ 5 లక్షలు ఇన్సూరెన్స్.
రైతు విషయంలోకి వస్తే ఆంటీ,
ఇప్పుడు మా కళ్ళ ముందే మా చుట్టాల వాళ్ళు చనిపోతేనే స్పాట్లో 5 లక్షలు వచ్చినాయి. చనిపోయినాక కూడా స్పాట్లో 15,000 ఏమో తెచ్చిచ్చిండ్రు. వాళ్ళకు కూడా ఇప్పుడు అదేంటిది మన రైతు బంధు వస్తుంది, ఇంకో 1000 రూపాయలు పెంచిండు కదమ్మా వాళ్ళకు కూడా.
ఇంకొకటి ఆంటీ, ఇప్పుడు ఏదైతే మీరు రైతు బంధు గురించి మాట్లాడుకుంటున్నాం కదా, సో ఇప్పుడు 50 ఎకరాలకు ఉన్న వాళ్ళకి బెనిఫిట్ ఉంది, ఏం లేనోనికి ఏం బెనిఫిట్ లేదు.
లేదు,
సో ఈ విషయంలో కేసీఆర్ గారు ఏమన్నా అంటే లిమిట్ ఏమన్నా పెడితే బాగుంటదా, ఇన్ని ఎకరాల వాళ్ళకి ఇస్తే బాగుంటది అని చెప్పి
అదైతే ఇది ఒకటి మాత్రం మాకు ఒకటి చేంజ్ చేయాలి.
చేంజ్ అవ్వాలి.
50 ఎకరాలు రాదు, ఒక 3 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకే ఇవ్వాలిరా. ఈ 10 ఎకరాలు ఎక్కువ ఉన్న వాళ్ళకు, 50 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న అంటే వాళ్ళు లబ్ధి పొందుతారు, లేని వాళ్ళైతే లేనట్టుగానే ఉంటారు. ఇది ఒక్కటి మాత్రం మాకు కేసీఆర్ గారు చేయాలని కోరుకుంటున్నాం మేము. విన్నవా? అవన్నీ మాఫీ చేసి 5 ఎకరాల నుండి పెట్టని ఓకే, 3 ఎకరాల నుండి పెట్టని ఓకే, ఏం లేని వాళ్ళకు కూడా కొంచెం లబ్ధి పొందిస్తే మాకు అది సంతోషం, చాలా సంతోషం. మేము కేసీఆర్ గారిని ఇది ఒకటి కోరుకుంటున్నాం మేము.
మీరు కేసీఆర్ గారిని ఎట్లా భావిస్తారు అని అంటే, చాలా మంది మేము అమ్మమ్మ వాళ్ళని తాతల దగ్గరికి వెళ్తే నా పెద్ద కొడుకు, మా చిన్న కొడుకు, మమ్మల్ని మా పిల్లలు చూడకపోయినా కానీ మా పెద్ద కొడుకు కేసీఆర్ చూసినారు అని చెప్పేసి చాలా మంది ఎమోషనల్ అవుతూ ఉంటారు. సో మీరు ఏ విధంగా కేసీఆర్ గారిని రిసీవ్ చేసుకుంటారు?
నేనైతే కేసీఆర్ గారిని, నాకు నాన్న లేదురా, నాకు నాన్న లేడు, అమ్మ లేదు. నేనైతే కేసీఆర్ గారిని నాన్నలానే భావించుకుంటానా. ఒక తల్లి పిల్లలకు ఎన్ని చేస్తుందిరా. ఇప్పుడు కేసీఆర్ గారు కూడా ఇదంతా పరిపాలన ఆయన మీద చేసుకుని మేమందరం ఆయన పిల్లలము, ఆయన కూడా అట్లనే చేస్తాడు మాకు.
మాకు అది చాలా సంతోషం.
ఒకప్పుడు మాకు అర్థమవుతుంది, మీ కళ్ళలో వాటర్ కూడా వస్తున్నాయి. ఇంకొకటి అంటే ఇప్పుడు ఒక తెలంగాణలో ఒకప్పుడు వాటర్ విషయానికి వస్తే ట్యాంకర్ల దగ్గర అసలు కొట్టుకని చేస్తుండే ఆంటీ వాళ్ళు.
అదంతా ఎందుకు రో, ఎవరు ఎందుకు నేను తెల్లని దాకా పొద్దున్న దాకా నీళ్లు మోస్తా అంటే అందరు చూస్తారని బిందెలు పట్టుకొని నేను వాడవాడలు నీళ్లు ఎత్తుకొచ్చుకున్నదాన్ని నేనే, నెంబర్ 1 ఫస్ట్ లాగా నేనే. ఇప్పుడు బయటికి వెళ్ళకుండా వాటరు మాకు తెల్లారేసరికి నల్లాలు వస్తున్నాయి, రోజు రోజు నల్లాలు వస్తాయి, వాటర్ సప్లై ఇట్లా అంతా బాగున్నదమ్మా. మాకు ఇప్పుడు అట్లాంటి ఇబ్బందులు ఏం లేవు.
ఓకే ఆంటీ,
కరెంట్ ఇబ్బందులు ఒకటి లేదు, వాటర్ ఇబ్బందులు ఒకటి లేవు. రోడ్లు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అని ఇప్పుడు అందరూ అంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బురదలకెళ్ళి నడిచినాం కాదురా మేము. ఇప్పుడేమో ఏ గల్లీ పోను, గింత చిన్న గల్లీ పో రోడ్లే, ఎక్కడ వాటర్ చూద్దామన్నా అవుతలేవు. అదే వర్షాలు పడ్డా కూడా బాగానే ఉంటది, ఒక్క కనీసం వాటర్ చుక్క కూడా అవుపడదు, కనిపించదు.
వర్షాలు పడ్డప్పుడు కూడా బాగానే ఉంటుందా అండి? ఓకే, ఇప్పుడు మీ ఎవరైతే లోకల్ ఎమ్మెల్యే ఉన్నారో ఎల్బీ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, నరేంద్ర గారు. సో మీ మార్నింగ్ నుంచి చేసిన సర్వే ప్రకారంగా అయితే చాలా మంది పాజిటివ్ గానే చెప్తున్నారు. కొందరు వచ్చేసి కొన్ని కొన్ని రోడ్ల విషయానికి వస్తే ఇప్పుడిప్పుడే దొవ్వినారు అది ఇది అని చెప్తున్నారు. సో ఎలక్షన్స్ మూవ్మెంట్ కాబట్టి రోడ్లు దొవ్వకం జరిగిందా, లేకపోతే అసలు రోడ్లు ఎప్పుడు వేసారు ఇక్కడ?
ఏ రోడ్లు స్టార్ట్ చేసి కూడా ఒక 3-4 మంత్స్ అవుతుందిరా, అవుతుంది కానీ ఒకటేసారి అవుతుందా అమ్మ? కాదు కదా. ఏదైనా కూడా చేస్తా అంటే చేస్తా అంటే ఇప్పుడు ఒక గల్లీ చేసినాక ఇంకో గల్లీ కంప్లీట్ చేస్తారు, అట్లా చేస్తాను, చేసుకుంటూ వస్తానే ఉన్నారు. మోరీలు తవ్వడం, పైపులు వేయడం ఉత్తానే అవుతుందారా. ఏదైనా కూడా మనకు కూడా ఓపిక ఉండాలి కదా. అట్లా అన్నం వండుతాం, చల్లారేదాకా ఆగాలి కదా,
చల్లగా కాగాలి, కూర వండాలన్నా కానీ ఇప్పుడు
కూర అదే కదా. అట్లా అది ఓపిక ఉండాలి. వేస్తాను రోడ్లు బాగానే చేస్తాను. ఎక్కడెక్కడ ఒకప్పుడు లేని రోడ్లను మేము ఇప్పుడు చూసి సంబరపడుతున్నాం.
కేసీఆర్ పెట్టిన పథకాల పైన మీకు నమ్మకం ఉందా ఆంటీ?
ఉందిరా నమ్మకం లేదంటే ఇప్పుడు 2 సార్లు అయిందారా సీఎం గా? ఇప్పుడు 2 సార్లు సీఎం అయిందంటే నమ్మకం లేకుండా జనాలకు.
అంటే ఈసారి కాంగ్రెస్ కూడా మేనిఫెస్టో మొన్న రీసెంట్ గా రిలీజ్ చేసింది. సో మేనిఫెస్టో మీరు చూసారా?
చూడమ్మా, చూసినా వాళ్ళన్ని వాగ్దావాలు ఇస్తాను. ఇప్పుడు కర్ణాటకలా గెలిచేదానికి ఏమన్నారా, ఎన్ని వాగ్దావాలు ఇచ్చి ఎన్ని పెట్టి ఇప్పుడు కొట్టుకుంటాండ్రు. అసలు ఉండాలనా రాజీనామా చేయాలన్నా ఇప్పుడు ఏందని కొట్టుకుంటాండ్రు. కానీ కేసీఆర్ గారు అట్లా కాదు, ఒకటి ఒప్పుకున్నారంటే అది అమలు చేస్తారు, అది ఖచ్చితంగా సాధిస్తాడు, ఆయన సాధించే శక్తి ఉంది. అట్లా
హ్యాట్రిక్ కొట్టబోతున్నా ఆంటీ మళ్ళీ ఈసారి?
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా మళ్ళీ మీరే వచ్చి మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవాలి.
అంతేనా?
కేసీఆర్ గారు గెలిచినాక మీరే వచ్చి మళ్ళీ మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవాలి.
సో ఆంటీ మళ్ళీ ఇప్పుడు చాలా మంది మీరు చూస్తూనే ఉన్నారు, మీరు నార్మల్ గా గల్లీలలో మాట్లాడుకుంటూ ఉంటే కూడా ఎవరో ఒకరు మీరు పాజిటివ్ గా చెప్తుంటే ఆయన ఏం చేసిండ్లే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. సో కేసీఆర్ పైన చేసే ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఏం చెప్తామమ్మా, వాళ్ళు చూసి ఓర్వలేకపోతాండ్రు కదా, అది వాళ్ళ కళ్ళమంట. వాళ్ళ ఎట్లా పోవాలి, ఏం చెప్పాలి? బురదలో ఒక రాయి వేస్తాం, ఆ రాయితే అది బురదలో ఒక రాయేస్తుంది, ఏం చేస్తుంది, పైకి ఎగిరితే మళ్ళీ కిందనే పడుతుంది, అంతే కదా.
అవును.
వీళ్ళు కూడా అలాంటి వాళ్ళే అంతే. అట్లాంటిదే వీళ్ళు ఎవ్వరు ఏమనుకున్నా కేసీఆర్ కు తుఫాన్ వస్తే ఇవన్నీ ఎట్లా ఇంటికి వెళ్ళేస్తే వీళ్ళందరూ అట్లనే లేచిపోతారు.
ఏం చెప్తారు మరి?
ఏ జై జై తెలంగాణ, జై కేసీఆర్. మళ్ళీ కారు దూసుకొస్తా అంటే అందరు ఎగిరిపోతా ఉంటారు. కారు మళ్ళీ మూడోసారి కేసీఆర్ గారు ఖచ్చితంగా దూసుకొని వస్తాడు.
జై Telangana.
జై Telangana.
Thank you aunty.
Thank you.